ప్రవచనం అంటే ఏదండి, ఇదిగో నీ గేదె పలానా చోట ఉందంటే అయ్యి బాబాయ్ అయ్యగారి గేదె ఎక్కడ ఉందో చెప్పేశారు అని అయ్యగారి యొక్క ఫ్లెక్సీ వేసుకుని బతికేటువంటి వారు ఉంటారు. ప్రవచనం అనేది నీ గేదె ఎక్కడ పోయింది, నీ గొలుసు ఎక్కడ పడిపోయింది అని చెప్పడానికి కాదు, అది సోది. నీకెవడ మందెట్టాడు, మీ ఆయనకి ఎవడ మందెట్టాడు, అదే అది అది దానికి కాదు ప్రవచనం అనేది. దేనికి ఇది? నీ జీవితంలో విశ్వాసముతోటి దేవుడు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు, ఆయన దానిని నెరవేర్చ సమర్థుడు అని నువ్వు విశ్వాసంలో బలోపేతం చేయబడ్డానికి. అబ్రహాము బలోపేతం చేయబడ్డాడు. విశ్వాసం అనేది ఏదండి, దాన్ని ఏమంటాం, మరో డైమెన్షన్లోనికి వెళ్ళిపోతుంది. చూడండి, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 8వ వచనం నుండి 19వ వచనం వరకు మనం చూస్తే మనందరికీ బాగా తెలుసు. నేను కొన్ని మాటలు చదువుతాను. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. ఎక్కడ స్వాస్థ్యం వచ్చింది? ఏమీ లేదు, చిన్న పాక కూడా వేసుకోవడానికి అవ్వలేదు. ఏంటి 9వ వచనంలో విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులని ఇస్సాకు యాకోబు అని వారు గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టు వాగ్దత్త దేశములో పరవాసులైరు. వాగ్దాన దేశమే, కానీ దేవుడు వాళ్ళకి ఇవ్వలే. 13వ వచనం, వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశములను యాత్రికులమై ఉన్నామని ఒప్పుకుని విశ్వాసము గలవారై మృతినొందిరి. వాగ్దాన ఫలం అనుభవించడం ముఖ్యం కాదు, విశ్వాసంతో చచ్చిపోవడం ముఖ్యం. దేవుడు సమర్థుడు. దేవుడు ఏంటి వాళ్ళు అది అంతట్లో నెరవేర్చేటప్పుడు దేవుడు వాళ్ళలో పుట్టించిన విశ్వాసం. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ కూడా ఏంటి ఆ విశ్వాసం అంటే, ఈ భూమి అంతా మాకు ఓ రోజున వస్తుంది, ఈ కొండ అంతా రేపు పొద్దున్న తొలిచేసి ఇక్కడ ఏదైనా పెద్ద బిల్డింగ్ కట్టచ్చు, అది కాదు వాళ్ళ విశ్వాసం. వాళ్ళ విశ్వాసం ఏంటంట, వాళ్ళ విశ్వాసం ఏంటండి, చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథంలో రాసిన 10వ వచనంలో, ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడు, పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము, అది వాళ్ళు చూసేది.